సో మీరు ఆ విధంగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి అసలు ఈ ఫస్ట్ పిక్చర్ ఇది మీకు? ఇది ఇంతకు ముందు ఏమన్నా ఒకటి అరా డైరెక్ట్ చేసి?
నేను ఇంతకు ముందు ఒకటి ఏం చేశానంటే ముందు ఒక సినిమా చేశాను సార్, లాలీజో లాలీజో అని ఒక ఫిల్మ్ స్టార్ట్ చేశాను. అది యాక్చువల్లీ ఆగింది. నేను ఏంటంటే ఒరిస్సా అండ్ తెలుగు ఇద్దరు హీరోయిన్లు పెట్టుకొని ఒరిస్సా అండ్ తెలుగు చేద్దాం, అక్కడ ఒక హీరోని తీసుకున్నాను, కొంచెం బిజినెస్గా ఈజీ అవుతుందని అదొక 40 లక్షల్లో తీద్దామని చేసాము. అలాగే చేశాను. కానీ లాస్ట్ మినిట్లో ఇక ప్రొడ్యూసర్స్ అంతా ఒక ముగ్గురు నలుగురు రావడం వలన కొంచెం డిస్టర్బ్ అయ్యి అది ఆగిపోయింది సినిమా.
అదేలేండి వాళ్ళకి.
ఆగిపోయిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాను, అరే మళ్ళీ ఇదని చెప్పేసి. ఇక కరోనా టైంలో ఒకటే థాట్ కూర్చొని, ఇంతమంది నాకు పియానో నుంచి యుఎస్ యూకే ఇంతమంది నాతో ఉన్నారు, ఎందుకు నేను ఒక 5 లక్షలు అడిగితే ఎవరా నేను సినిమా తీస్తా అంటే అని క్రౌడ్ ఫండింగ్ లాగా ప్లాన్ చేసి కరణ్ అర్జున్ సినిమా తీశాను.
ఓకే.
5-5 లక్షలు 10-10 లక్షలు కలెక్ట్ చేశాను ఒక 10 మంది దగ్గర. 50 లక్షల్లో సినిమా తీశాను. అది మన పాకిస్తాన్ బోర్డర్ ఆల్మోస్ట్ జైసల్మేర్ దగ్గర ఒకటే రోడ్లో ముగ్గురే 3 క్యారెక్టర్లు, కరణ్, అర్జున్, వృషాలి అని ముగ్గురిని, అంటే 3 క్యారెక్టర్స్ మీద ఒక చిన్న జర్నీ కాన్సెప్ట్, ఒక 1 hour 45 minutes చిన్న థ్రిల్లింగ్తోని చేశాను.
ఓకే.
అది నేను థియేటర్ రిలీజ్ చేయలేకపోయాను because నేను మళ్ళీ పబ్లిసిటీకి అంత డబ్బులు, థియేటర్ రిలీజ్ చేశాను సారీ, అంటే థియేటర్కి జనాల్ని తీసుకెళ్ళేంత పబ్లిసిటీ చేయలేదు.
అవునులేండి, అదే పబ్లిసిటీ చేయలేకపోయారు.
దీనికే ఇంత చేస్తేనే నాకు చాలా కష్టమైంది, ఇంకా దానికి ఏం చేస్తాను. సో అది నేను మామూలుగా అసలు థియేటర్లు వదిలేద్దాం ఒక అని చెప్పేసి ఒక 80 థియేటర్లు రిలీజ్ చేశాను ఉన్న దాంట్లో.
ఓ ఓ 80 థియేటర్లు అంటే చాలా ఎక్కువ.
యా, 80 థియేటర్లు రిలీజ్ చేశాను. 80 థియేటర్లు రిలీజ్ చేశాను. చూసిన వాళ్ళు అప్లాజ్ బాగుంది, అంతా బాగుంది. అది నాకు R&D లాగా ఉపయోగపడింది. అది చూసిన తర్వాతే ఈ ప్రాజెక్ట్ వచ్చింది. ఎట్లా ఎంత బాగా చేశాడు అసలు 3 క్యారెక్టర్స్తోని అనుకున్నాను. కాకపోతే కథ మొదట ఈ కథ ఇది కాదు యాక్చువల్లీ. కరణ ఇప్పుడు మన బార్బరిక్ కథ వేరే కథ నేను ప్లాన్ చేసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అందులో నేను ఎక్కువ థ్రిల్లింగ్ ఫ్యాక్టర్స్, ఒకే ఇల్లు, నెక్స్ట్ ఇంకొక లొకేషన్, 2 లొకేషన్లో సినిమా చేద్దాం చాలా తక్కువలో అనుకొని వెళ్ళాను. ఎందుకంటే నేను 50 లక్షలు చేసిన తర్వాత నాకు 10 కోట్ల సినిమా ఎవరు ఇవ్వరు.
అవును.
అలా వెళ్ళాక దాన్ని మొత్తం మారిపోయింది. మా విజయ్ గారు మారుతి గారి దగ్గర తీసుకెళ్ళటం, లేదు ఎమోషన్ బిల్డ్ చేద్దాం ఇంకా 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 అనుకొని కొంచెం గ్రాండియర్గా వెళ్ళాం. అందుకే అది అంత గ్రాండియర్గా అంత మీకు బాగా అనిపిస్తుంది సినిమా.
అవును, గ్రాండ్గా ఉంది ఫిల్మ్. యాక్టర్లు కూడా పెద్ద యాక్టర్లు ఉన్నారు సినిమాలో.
బార్బరిక్ ఫిల్మ్, పెద్ద యాక్టర్లు ఉన్నారు. అట్లా లక్కీగా ఒక రకంగా అదృష్టం అది.
ఎస్,
నేను వెళ్ళింది ఒకటి, మళ్ళీ అవుట్పుట్ అంటే చేసేది మళ్ళీ కథ అంతా పాయింట్ అదే, బట్ ఎక్స్పాండ్ అయిపోయింది.
బట్ అది ఎక్స్పాండ్ అయింది బాగా.
తాత అనే క్యారెక్టర్ ఇందులో ఉంది కదా, అందులో తాత అనే క్యారెక్టర్ ఎప్పుడో లాస్ట్కి వస్తాడు, గెస్ట్ రోల్ లాగా వస్తాడు.
ఓకే.
మిగతాదంతా వేరే కుర్రాళ్ళ మీద వెళ్తుంది కదా. కొంచెం తాత ఎమోషన్ని మెయిన్ ప్లాట్గా తీసుకొని మిగతాదంతా ఇంకా సృష్టించి చేసాం. అంటే మిగతాదంతా తాత ఎమోషన్, ఆ మనవరాలది మాత్రం మెయిన్ ప్లాట్. నాదేంటంటే ఎండింగ్లో తెలుస్తుంది ఆ కథలో.
ఓకే.
ఆ కథలో ఎండింగ్లో ఓహో ఈ సైకియాట్రిస్ట్ ఈ మనవరాల కోసం ఎంత
అంటే ఇప్పుడు మీరు ఇది చేయడం, అది చేస్తుంటే మీకు సుఖం అనిపించి ఉంటుందా, ఇది మీకు బాగుంది అనిపించిందండి?
అంటే సార్ యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే ఇది నాకు అదృష్టం సార్, ఇది చేయటం వల్ల నాకు అదృష్టం. ఎందుకంటే గ్రాండియర్గా అసలు బీభత్సంగా వచ్చింది సినిమా.
అవును.
అదే అలా చేసి ఉండుంటే ఇంత పేరు రాదేమో మేబీ. ఎందుకంటే అది చాలా తక్కువ లిమిటెడ్గా కాంపాక్ట్ ఉంటుంది, బట్ వెరీ ఇంట్రెస్టింగ్.
కాంపాక్ట్గా. అంటే ఇవాళ రేపు ఇది లేదు కదండి, ఆ బార్కేడ్ లేదు కదా ఇప్పుడు.
అవును. అవును.
ఇదే చిన్న సినిమాలు ఇప్పుడు ఆనంద్ కానీ లేకపోతే అయితే కానీ కొన్ని సినిమాలు వచ్చాయి చూసారా, అవన్నీ కూడా బాగా పే చేసినాయి, మంచి పేరు, తక్కువ బడ్జెట్లే కదా అవన్నీ కూడా.
అవును. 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 యాక్చువల్లీ నేను అది చాలా క్రిస్పీగా రాసుకున్నాను. అందులో హారర్ ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్, ఒక సైకలాజికల్ గేమ్ ఉంటుంది సార్. లైక్ ఆనియన్ లీవ్స్ అని చెప్పేసి ఒక సినిమా ఉంటుంది ఇంగ్లీష్, ఆ రేంజ్లో ఉంటుంది Onion leaves.
Onion leaves.
ఆ రేంజ్లో ఒకే ఇంట్లో భలేగా ఉంటుంది అది. అంటే అదే ఇన్స్పిరేషను, కానీ బట్ స్టోరీ అది కాదు. అట్లా చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు అది నేను ఖచ్చితంగా చేస్తాను ఇప్పుడు.
ఓకే, గుడ్.
దాన్ని అంటే ఎమోషన్ మార్చేసి, అంటే తాత ఎమోషన్ అన్నీ తీసేస్తాను, తీసేసి ఏదైనా కొత్త పాయింట్ తీసుకొని అది చాలా ఇంట్రెస్టింగ్. ఇంటర్వెల్ అయితే చాలా అదిరిపోద్ది.
ఓకే, దాని బడ్జెట్ అండి?
దాని బడ్జెట్ గట్టిగా అయితే నాకు తెలిసి ఒక 2.5 కోట్లు అయిపోతుంది సార్ సినిమా.
ఓకే ఓకే.
అందుకే ఇప్పుడు నేను మలయాళం అనేది ఛాలెంజ్ చేసేది కూడా ఎందుకు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇంత బడ్జెట్ పెట్టి చేసినా కూడా మనకి థియేటర్లో జనాలు రాలేదని ఒక చిన్న బాధ. మేబీ ఫాల్ట్ నాదే అయ్యి ఉండొచ్చు. నాదే అంటే I mean మా ప్రొడక్షన్ హౌస్ నుంచి మేము ప్రాపర్గా జనాల్లోకి తీసుకెళ్ళలేకపోయాము. మారుతి గారు త్రిబాణధారి బార్బరికి ఎవరికి అర్థం కాదు, ఆ టైటిల్ తీసేయన్నా మేము మూర్ఖంగా ప్రొడక్షన్ హౌస్ మేము అంత నిర్ణయం తీసుకున్నాము. ఇవన్నీ మైనస్ అయ్యి ఉండొచ్చు. సో
టైటిల్ కొంతవరకు కన్ఫ్యూజన్ అండి.
అవును అవును సార్.
అసలు ఒరిజినల్ పేరు బర్బరీకుడు, మీరేమో బార్బరిక్ అని పెట్టారు దానికి.
అంటే హిందీలో బార్బరిక్ అంటారు సార్.
హిందీలో బార్బరిక్ అంటారా?
హిందీలో బార్బరిక్ అంటారు, బర్బరీక్ అంటారు.
ఓకే ఓకే.
అంటే రకరకాల వద్దన్నారు సార్.
బట్ మారుతి గారు వద్దన్నారా టైటిల్? ఇంకే టైటిల్ ఏదన్నా అనుకున్నారా?
ఇంకేదైనా పెడదాము, నువ్వు ఇలాగే పొయిటిక్గా ఈ బార్బరిక్ని చెప్పు, కానీ టైటిల్ ఏంటంటే పెట్టి కింద ఏదైనా the a barbaric weapon అనేది చిన్న క్యాప్షన్ పెట్టు అని అన్నారు. మనం ఏమంటారు, అంత సీనియర్ డైరెక్టర్ చెప్పినప్పుడు కొత్త ప్రొడ్యూసర్ కానీ కొత్త డైరెక్టర్ కానీ మాట్లాడుకొని వినాలి, వినలేదు.
వినలేదు నిజంగా.
అప్రిషియేటివ్, మీ ఫాల్ట్ మీరు ఒప్పుకుంటున్నారు.
యా సార్, నిజంగా వినలేదు సార్. అది నేను ఏది ఇప్పుడు చెప్పిందంతా ఏది చెప్పినా నిజమే చెప్పాను సార్, మీడియాలో కానీ ఇప్పుడు వరకు నిజంగా జరిగింది అదే. మారుతి గారు
మీ శ్రీకాకుళం వాళ్ళకి నిజం అబద్ధం చెప్పడం రాదు కదా, అదే మైనస్ పాయింట్, అదే ప్లస్
అదే ప్లస్ పాయింట్. సో అట్లా ఏంటంటే అలా మారుతి గారు చెప్పిన మాట విని ఉంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది. చాలా మంది కామెంట్స్ చూసి అసలు మీ టైటిల్ మాకు అర్థం కాలేదు సార్, అందుకే మేము ఇదేదో తమిళ సినిమా అనుకున్నాం సార్. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడాను ఏదో కార్లో రోడ్డు మీద వెళ్తుంటే బార్బరిక్ చూసి చదవడం ఇబ్బంది పడక పెద్దగా పట్టించుకోకుండా వెళ్ళిపోయానంట. నేను ఆయన ఇదే ఈ కాన్సెప్ట్ మీద ఆయన ఏదో మాట్లాడారు సార్, మాట్లాడారు.
అవును అవును,
సో అక్కడ నాకు ఫాల్ట్ ఇది కదా తెలిసిపోయింది, ఇది కదా తప్పు చేసింది.
తెలిసిపోయింది.
ఇదే బార్బరిక్ సినిమా నేను పెద్ద హీరోకి పెడితే అర్థం కాకపోయినా నిల్చొని అలా చదివి మరీ అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటారు. అది హీరో ఇమేజ్ కదా, అది దాన్ని మించిన వాల్యూ మరి ఏముంది?
అది హీరో ఇమేజ్ కదా, ఏముంది?
ఒక హీరో ఇమేజే కదా సినిమా ఇండస్ట్రీని నిలబెట్టేది.
Correct correct correct.
Of course directors thought, me directors creation ఇవన్నీ అవసరమే అనుకోండి సినిమా ఇండస్ట్రీ అస్తిత్వానికి.
అవును
కానీ బట్ వాటన్నిటిని క్యారీ చేసేది హీరో ఇమేజ్ కదా.
అవును అవును, హీరోనే.
మీ బరువునంతా మోసేది ఎవడు <laughs> కాబట్టి.
సో అది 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 నిజంగా చెప్పాలంటే ఒక టైంలో డిస్కషన్ వచ్చేసింది, మార్చేద్దాం మార్చేద్దాం మార్చేద్దాం. టైటిల్ కూడా రిజిస్ట్రేషన్ చేసాం,
ఏం టైటిల్ అది?
Doctor the weapon of Barbarik అని, డాక్టర్ అని పెడదాం అనుకున్నాం.
డాక్టర్.
మళ్ళీ తర్వాత మారుతి గారు సజెస్ట్ చేసింది ఒకటి, the old man
మారుతి గారు ఏం సజెస్ట్ చేయలేదా? The old man.
అని పెట్టారు. అంటే మరి ఓల్డ్ మ్యాన్ అంటే మరి యంగ్ మ్యాన్స్ వస్తారో రారో డౌట్ వచ్చి మళ్ళీ అది కన్ఫ్యూజన్.
ఒక మంచి ఫేమస్ బుక్ ఉంది, the old man and the sea అని.
అవును అవును, ఆ బుక్ ఉంది ఇంగ్లీష్లో, అదే బుక్ మీద సినిమా కూడా తీశారు,
అవును, old man and the sea. Yes yes,
అదే పేరుతో తీశారు.
అవునండి, అవును అవును. సో మీ ప్రయాణం సినిమా వరకు ఎలా వచ్చింది? ఈ సినిమా వరకు అసలు విజయపాల్ రెడ్డి గారు ఎక్కడ ఎదురయ్యారు?
ఇది యాక్చువల్లీ కరణార్జున్ చేసిన తర్వాత నేను జస్ట్ విమో లింక్ పంపించాను.
ఎవరికి?
విజయపాల్ గారికి.
ఓకే, ఆయన ఎలా పరిచయం మీకు?
నాకు
మీరు శ్రీకాకుళం, ఆయన వరంగల్.
వరంగల్, నాకు వరంగల్ నుంచి ఒక ఫ్రెండ్ ఉన్నాడు అబ్బాయి, ఇందులో మనకి దేవ్ క్యారెక్టర్ అని ఒకటి చేశాడు.
అవును, దేవ్ క్యారెక్టర్ చేశాడు, బాగా చేశాడు ఆ కుర్రాడు అసలు యాక్చువల్లీ మంచి యాక్టివ్గా చేశాడు, బాగా చేశాడు.
ఆ అబ్బాయి చాలా బాగా చేశాడు. అబ్బాయి ఎంత కసి అంటే ఇక యాక్టివ్గా చేశాడు, కసి అండి. ఈ రోజు కూడా ఇప్పుడు ఫోన్ చేసి, సార్ రేపటి నుంచి ఏం కొత్త కథ మీద ఏదైనా మనం వర్క్ చేయాలి, మీరు ఏదైనా పాయింట్ అంటే కూర్చుందాం సార్, మనం ఏంటిది ఇది ఎక్కడ డ్రాప్ అవ్వద్దు అని ఒక ధైర్యం, ఒక ఇది ఇంత జరిగి కూడా
ఏం జరిగింది? మీరు ఫీల్ అయిపోయారు, మీరు ఫీల్ అయిపోయారు అంతే. మీ శ్రీకాకుళం వాళ్ళకి ఫీలింగ్ ఎక్కువ.
అదే చిన్న
ఇమోషన్ ఎక్కువ.
ఎమోషన్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.